భ్యో నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. చేరి గురువు దలచి సేవించ వైద్యుడై రోగపీడలన్నీ రూపుమాపు. చేరి గురువు దలచి సేవించ వైద్యుడై రోగపీడలన్నీ రూపుమాపు. దురితములను బాపి తోడుండు దయతోడ రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. దురితములను బాపి తోడుండు దయతోడ రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. మనుజు మనసు మసలు మరి మరి కోర్కెలు తీర కొలువు గురువు దీవెనిచ్చు. మనుజు మనసు మసలు మరి మరి కోర్కెలు తీర కొలువు గురువు దీవెనిచ్చు. రామమంత్రశక్తి రమణీయత తెలిపి రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. రామమంత్రశక్తి రమణీయత తెలిపి రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. భక్త హృదయ పీఠ పరచిరి భక్తితో కామితములు నిచ్చు ఘనుడు ఎనుచు. భక్త హృదయ పీఠ పరిచిరి భక్తితో కామితములు నిచ్చు ఘనుడు ఎనుచు. ధరణి శిష్యు జీవితాంత సౌఖ్యము నుండ రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. ధరణి శిష్యు జీవితాంత సౌఖ్యము నుండ రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. గతము నెరుగగాన కరుణతో గురుదేవ గొప్ప జ్ఞానమొసగు గురువు వనచు. గతము నెరుగగాన కరుణతో గురుదేవ గొప్ప జ్ఞానమొసగు గురువు వనుచు. తరము మార విడువ తమ సేవ జేయగా. తరము మార విడువ తమ సేవ జేయగా రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. రాయరు మఠములిల రంజిల్లు చుండేను భరత భూమి వెలస భక్తితోటి. రాయరు మఠములిల రంజిల్లు చుండేను భరత భూమి వెలిసె భక్త కోటి. భుక్తి ముక్తులీయ బృందావనము నుండి రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. భుక్తి ముక్తులీయ బృందావనం నుండి రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. ఇది శ్రీ కోపల్ల హనుమదాస్ గారిచే సమర్పించబడిన రాఘవేంద్ర శతక పద్యమాల.